హలో ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఒక అద్భుతమైన ప్లేస్కి అయితే వెళ్ళడం జరిగింది. అది ఎక్కడో తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని అతి ప్రాచీనమైన పురాతనమైన ప్రసిద్ధి చెందిన కట్టడాల్లో ఒకటైనటువంటి కడప జిల్లాలోని సిద్ధవటంలో నిర్మించిన సిద్ధవటం కోటకైతే వెళ్ళడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ కోట యొక్క చరిత్ర విషయానికి వస్తే ఇది పదమూడు వందల మూడవ సంవత్సరంలో విజయనగర సామంతరాజు అయినటువంటి మట్టిరాజు దీనిని పెన్నా నది ఒడ్డున దక్షిణ భాగంలో సుమారు ముప్పై ఎకరాల విస్తీర్ణంలో అయితే చాలా అద్భుతంగా అయితే నిర్మించడం జరిగినది. ఫ్రెండ్స్, కోటకు ఇరువైపులా దేవాలయాలతో కూడిన శిల్పకళాఖండాలను అయితే మనం చూడవచ్చు. కోటకు పైభాగాన గజలక్ష్మి శిల్పకళలను అయితే మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, కోటకు మూడు పక్కల నీళ్లు, ఒక పైక సొరంగ మార్గం అనేది మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈ కోట యొక్క ముఖద్వారం మూసి ఉన్నప్పటికీ లోపలకు వెళ్ళడానికి మార్గం అనేది ఉంటుంది. చాలా అద్భుతంగా అయితే దీనిని నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పటి వరకు కింద భాగం చూశారు, ఇప్పుడు పైకి ఇప్పుడు పైకి భాగం వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, పైనుంచి వ్యూ పాయింట్ ఎలా ఉంటుందో చూపిస్తాను. వ్యూ పాయింట్ మాత్రం చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు మీరు ఈ చుట్టుపక్కల ఏరియాకి వచ్చినప్పుడు చూడడానికి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతమైన కట్టడంగా చెప్పవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇదంతా పైభాగము మొత్తం. Thanks for watching. Like and share, subscribe my channel.